అర్జున వృక్షం భారతదేశంలో పెరిగే కలప చెట్టు. ఇది ఆయుర్వేదంలో ఔషధం విస్తృతంగా ఉపయోగపడుతుంది. ఇది తెలుపు, ఎరుపు రంగుల్లో లభిస్తుంది. ఈ చెట్టు యొక్క శాస్త్రీయ నామం Terminalia Arjuna. దీనివల్ల కలిగే లాభాలపై కన్నేసిన శాస్త్రవేత్తలు దీనిపై ఇంకా పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. గుండె జబ్బుల వారికి, ఆస్తమా ఉన్నవారికి, ఎముకలు విరిగిన వారికి దీనిని ఔషధంగా ఉపయోగించి వారి వారి రోగాలను నయం చేయొచ్చట. అంతేగాక అర్జున బెరడులో కాల్షియం, అల్యూమినియం, మెగ్నీషియం అధికంగా ఉండటం వలన సైంటిఫిక్గా కూడా ఈ చెట్టు బెరడును చాలా పవర్ఫుల్ ఔషధంగా అనేక మందులు ఉపయోగిస్తున్నారు. గుండె జబ్బుల వారికి అర్జున బెరడుని పాలలో కాచి వచ్చిన డికాషన్ను ఉదయం పూట పరగడుపున తాగితే గుండె జబ్బుల వారికి చాలా మంచిది. ఇది రక్తంలోని చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండెకు రక్త ప్రసరణ సజావుగా సాగేలా చేస్తుంది. అర్జునని ఆస్తమా ఉన్న వారిలో కూడా ఉపయోగించుకోవచ్చు. బెరడును బాగా మెత్తగా నూరి చూర్ణంగా చేసి పాయసంలో పైన పది గ్రాములు జల్లి దానిని తింటే శ్వాస నాళాలను ఎప్పటికప్పుడు శుభ్రపరిచి ఆస్తమాను తగ్గేలా చేస్తుంది. అర్జున బెరడు నుంచి తయారు చేసిన చూర్ణమును తేనెతో తీసుకుంటే విరిగిన ఎముకలు త్వరగా అతుక్కుంటాయి. చాలా ప్రఖ్యాతి చెందిన ఆయుర్వేద మందుల్లో ఎముకను అతికించడానికి ఇదే ప్రధాన ఔషధం. దీనిలో అధికంగా ఉండే కాల్షియం ఎముకలు త్వరగా అతుక్కునేలా సహాయపడుతుంది. ముఖంపై మొటిమలు ఉన్న అమ్మాయిలు మద్ది చెట్టు బెరడు నుంచి చేసిన చూర్ణాన్ని తేనెలో కలిపి ముఖంపై మొటిమలు వచ్చే చోట రాసుకుంటే త్వరగా తగ్గుతాయి. ఫెయిర్ అండ్ లవ్లీ లాంటి ఫెయిర్నెస్ క్రీముల కంటే మూడు రెట్లు ప్రభావాన్ని చూపుతుంది. అర్జున బెరడు కషాయాన్ని తాగితే కాలిన గాయాలు, పగుళ్ళు తగ్గుతాయి. అర్జున బెరడు చూర్ణాన్ని పాలతో కలిపి తీసుకుంటే వీర్య ఉత్పాదక పెరుగుతుంది. అర్జున చెట్టు బెరడును నూరి గడ్డ ఉన్న చోట కడితే పన్నెండు గంటల్లో ఆ గడ్డ క్రమంగా తగ్గిపోతుంది. అంతటి పవర్ అర్జున బెరడు సొంతం.